హాయ్, ఎట్లున్నారు? మనం వంకాయ కూర కోసం చేసుకోవాలంటే ఇగో ఈ మసాలాలు ఉన్నాయి చూడు. మంచిగా ఇవన్నీ మంచిగా గిన్నె పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. చూసిర్రు కదా, ఇవన్నీ గిన్నెలో పోసుకోవాలి. కొత్తిమీరలు, నువ్వులు, దాల్చిన చెక్క, యాలకులు మంచిగా ఇవన్నీ వేయించుకోవాలి. రెండు మూడు లవంగాలు కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇవి చల్లారేదాకా చల్లారేదాకా పక్కకు పెట్టుకొని వంకాయ ఇట్లా చూపించినట్టు కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకున్నాక మంచిగా ఉప్పు నీళ్ళలో వేసి నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే కొంచెం మనకు కలర్ చేంజ్ కావు, మంచిగా ఉంటుంది అన్నట్టు. కలర్ అనేది బ్లాక్ కాకుండా ఉంటాయి. మంచిగా చేసుకున్నాక మనం ఈ వేయించుకున్న మసాలాలన్నీ మంచిగా గ్రైండర్ పట్టుకోవాలి. చూసిర్రు కదా, ఇందులో మళ్ళీ టమాటా కూడా రెండు మూడు తీసుకొని గ్రైండర్ పట్టుకోవాలి. తర్వాత మనం గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా నూనె పోసుకోవాలి. రెండు మూడు స్పూన్లు మంచిగా నూనె పోసుకొని మంచి వంకాయలన్నీ మంచిగా కడిగి పెట్టుకున్నాం కదా, అవన్నీ మంచిగా అందులో వేయించుకోవాలి. మంచిగా చూస్తే నోరు ఊరుతుంది కదా, వంకాయ కూర అంటే సూపర్ ఉంటుంది. గుత్తి వంకాయ వండుకున్నామంటే ఇక దానికి మనకు తిరిగే లేదు అన్నట్టు. కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా అంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ వేసినాం కదా, మళ్ళీ కొద్దిగా అంత సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసిర్రు కదా, ఇందులో మంచిగా మనం మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మంచిగా వేయించుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా వేయించుకున్నాం అనుకో సూపర్ ఉంటుంది టేస్ట్. మంచిగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అవన్నీ గిన్నెలకు తీసుకొని అదే గిన్నెలో మళ్ళీ ఇంకో కొద్దిగా అంత నూనె పోసుకోవాలి, సరిపోదు. ఇంకొంచెం అంత నూనె పోసుకొని మంచిగా దాంట్లో ఆవాలు, జీలకర్ర మంచిగా వేసుకొని తర్వాత కొన్ని రెండు మూడు మిరపకాయలు మంచిగా నడుంకి కోసి మిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు, ఉల్లిగడ్డలు, కల్యమాకు అవన్నీ వేసుకోవాలి. మంచిగా వేసుకున్నాక అవి మంచిగా వేగాలి. మంచిగా వేగినాయి అనుకో మనకు ఇంకా టేస్ట్ మంచిగా వస్తుంది. కొద్దిగా అంత పసుపు వేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా అంత ఉప్పు వేసుకొని మనం పట్టినాం కదా టమాటాది జ్యూస్ లాగా అవుతుంది కదా, అది తీసుకొచ్చి ఇందులో పోయాలి. పోసి మంచిగా కలుపుకొని చూస్తుర్రు కదా, ఇలా కలుపుకున్నాక మళ్ళీ మనం పట్టిన మసాలా పొడి ఉంది కదా, అవన్నీ మిక్స్ చేసిన మసాలా పొడి మొత్తం అట్లా వేసుకోవాలి. వాటర్తో వేసుకోవచ్చు, ఇట్లా కూడా వేసుకోవచ్చు. అది మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని కలుపుకున్నాక మంచిగా కొద్దిగా వాటర్ పోసుకోవాలి. కొద్దిగా వాటర్ అని పోసి తర్వాత కొద్దిగా లైట్గా రెండు మూడు చెంచాలంత కారం వేసుకొని కారం వేసుకున్నాక మంచిగా మరుగుతుంది కదా, అప్పుడు ఒక స్పూన్ పెరుగు వేసుకోవాలి. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక స్పూన్ పెరుగేసి తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి అందులో వేయాలి. వేసినాక మంచిగా గ్రైండర్ అవుతుంది. మంచి మంచిగా ఇట్లా వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని చూసిర్రు కదా, గ్రేవీ మస్తు వస్తుంది కదా. ఇట్లా గ్రేవీ వచ్చినాక ఒకసారి మంచిగా కలుపుకొని ఇలా చూసుకోవాలి మనం వంకాయలు మంచిగా ఇట్లా ఉడికినాయా లేదా అని చూసుకొని చూస్తుర్రు కదా. తర్వాత మనం ఏం చేయాలి, మంచిగా ఇట్లా కొత్తిమీర ఆకు మంచిగా ఎక్కువ వేసుకొని మంచిగా దించుకున్నాం అనుకో, ఇక వంకాయ కూరకు అసలు తిరిగే ఉండదు. గుత్తి వంకాయ కూర వండినామంటే ఇక మనకు ఎవ్వరు సాటి లేరు అన్నట్టే సూపర్ ఉంటుంది గుత్తి వంకాయ. మీకు గుత్తి వంకాయ అంటే ఇష్టమేనా? నాకైతే ఫుల్ ఇష్టం. గుత్తి వంకాయ ఉంటే నేను వేరే కూర కూడా ముట్టుకోను, అట్లా లొట్టలు వేసుకుంటూ తినేస్తా. ఇట్లా వంకాయను కొరుక్కుంటూ తింటే ఉంటుంది కదా, వంకాయనే కూరగాయలలో రారాజు. వంకాయ కూర లేకపోతే ఫంక్షన్లలో వంక పెడతారు, అట్లా ఉంటుంది వంకాయతోని. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వంకాయ కూర ఒకసారి ఇట్లా ట్రై చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Tanisi ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వంకాయ కూర మాత్రం ట్రై చేయండి.